Hello all, welcome back to my channel. ఈరోజు మనం గోరుచిక్కుడుకాయ అండ్ కొబ్బరికాయ కాంబినేషన్లో ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. సో ఇది చాలా easy and quick recipe, busy మార్నింగ్స్కి perfect అని చెప్పొచ్చు. స్కూల్ బాక్స్లకు కానీ లంచ్ బాక్స్లకి కానీ చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ముందుగా నేను 1 ఇంచ్ లెంత్లో కట్ చేసుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కల్ని ఇలాగ స్టీమర్లో వేసుకుని స్టీమ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర స్టీమర్ కానీ లేకపోతే కొంచెం వాటర్ వేసుకుని బాయిల్ చేసి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల గోరుచిక్కుడుకాయ అనేది చాలా త్వరగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని ముందుగా పోపు దినుసులన్నీ వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, మినగపప్పు, అలాగే శనగపప్పు వేసుకుని అవి కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రబ్బలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే నాకు తగినన్ని ఎండుమిరపకాయలు కూడా వేసుకుని అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక నేను ఒక 4 పచ్చిమిర్చి ముక్కలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. మేము కొంచెం స్పైసీగా తింటాం, మీరు స్పైస్ లెవెల్స్ని అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఇప్పుడు అవన్నీ బాగా ఫ్రై అయిపోయాక గోరుచిక్కుడుకాయ ముక్కల్ని బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసుకుని కొంచెం సాల్ట్ అలాగే పసుపు కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేయాలి. ఆ ముక్కలకి ఉప్పు అనేది బాగా పడుతుంది. ఇలాగ ఒక 4 to 5 minutes లో ఫ్లేమ్లో పెట్టుకుని అలాగే లిడ్ క్లోజ్ చేసేస్తే ముక్కకి బాగా సాల్ట్ పడుతుంది, బాగా ఫ్రై కూడా అయిపోతుంది. చూసారుగా, లిడ్ ఓపెన్ చేసి చూస్తే బాగా ఫ్రై అయ్యి ఉంది. ఇప్పుడు దీంట్లో తగినంత లేకపోతే కొంచెం ఎక్కువగానే కొబ్బరి పడుతుంది. కొబ్బరి ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో మనం అలా కొబ్బరి తురుము పెట్టుకున్న కొబ్బరిని వేసేసుకుని అలాగే లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 4 to 5 minutes అలా కలుపుతూ ఉంటే పొడి పొడిలాడుతూ ఫ్రై రెడీ అయిపోతుందండి. చూసారుగా ఎంత పొడి పొడిలాడుతూ ఉందో, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. డెఫినెట్గా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరింది అనేది కమెంట్ సెక్షన్లో నాకు తప్పకుండా తెలియచేయండి. So thanks for watching.